హాయ్ ఫ్రెండ్స్, ఓవెన్ లేకుండా ఎగ్ వాడకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా పైనాపిల్ కూల్ కేక్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేశారంటే సూపర్గా వస్తుందండి. ఒక కప్పు పెరుగు, అందులోనే పౌడర్ చేసుకున్నటువంటి ఒక కప్పు షుగర్ పౌడర్ అండి. చక్కెరని మిక్సీలో వేసామంటే పౌడర్ అవుతుంది. అది ఒక కప్పు షుగర్ పౌడర్ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత అందులో ఒక అరకప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి. ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత అందులో 1.75 కప్పు వరకు మైదా అండి. మైదా కూడా వేసుకొని అందులో ఈనో కానీ లేదంటే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర బేకింగ్ పౌడర్ లేదని ఈనో వేశాను. దాంతోపాటు కొద్దిగా వంట సోడా, ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసేసి అందులో పైనాపిల్ ఎసెన్స్ ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని కొంచెం గట్టిగా అనిపించిందంటే అందులోనే కొద్దిగా కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనకు పిండి ఇలా ఉంటే సరిపోతుందండి. మనం ఎందులో అయితే కేక్ చేయాలనుకుంటామో అందులో కింద కొద్దిగా ఆయిల్ పూసేసి బటర్ పేపర్ వేసి బటర్ పేపర్ పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా పిండిని ఇందులో వేసుకొని ఒక 4-5 సార్లు ఇలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. 5 మినిట్స్ ముందే ఇలా ఒక పాత్ర పెట్టి అందులో స్టాండ్ పెట్టి హీట్ చేసుకోవాలండి. కేక్ ట్రే అందులో పెట్టి ఒక 30 to 45 minutes ఉడికించుకోవాలండి. ఆలోపు మనకు విప్పింగ్ క్రీము ఇలా రెడీమేడ్ దొరుకుతుందండి. నేను ముందే ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టేశాను, దానివల్ల కొంచెం నీళ్ళు అయిపోయింది. మీరు చేసుకునే ముందు తీసుకోండి, గడ్డగా ఉంటుంది. ఇలా బాగా ఒక 20 మినిట్స్ బీట్ చేసుకోవాలండి. తర్వాత ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, అవి ఒక గిన్నెలో వేసి ఈ క్రీమ్ ఎత్తి అందులో పెట్టి ఇంకా బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా ఒక 20 మినిట్స్ బీట్ చేసామంటే క్రీమ్ మనకు థిక్గా అవుతుందండి. మనం ఇలా తిప్పి చూస్తే కింద పడకుండా ఉంటే మనకు విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే అండి. ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం కదండి, అదే గిన్నెలో పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఒకసారి మనము కేకు తీసి చూస్తే ఇలా నైఫ్ కానీ లేదా స్పూన్ కానీ ఏదైనా గుచ్చి చూస్తే ఏం అంటుకోకపోతే కేక్ మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. చల్లారిన తర్వాత ఇలా తీసేసి, నా దగ్గర కేక్ స్టాండ్ లేదండి, కింద ఒక గిన్నె పెట్టేసి దానిపైన నేను ఇంతకుముందు కేకు తీసుకొని ఉన్నానండి, ఆ అట్టనే యూజ్ చేస్తున్నాను. ఇలా కేకు మధ్యలోకి కట్ చేసుకోవాలండి. నైఫ్తో కానీ కట్ చేసుకోవచ్చు, లేదంటే దారంతో కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేను నైఫ్తో కట్ చేశాను. ఇలా తీసుకొని ఆ అట్ట పైన కొద్దిగా విప్పింగ్ క్రీమ్ పూసుకొని కింద ఏమీ అంటుకోకుండా ఉంటుందండి. తర్వాత ఒక లేయర్ని ఇందులో పెట్టేసి నేను పైనాపిల్ క్రష్ వాడుతున్నానండి. మీకు కావాలంటే షుగర్ సిరప్ కూడా వాడుకోవచ్చు. నా పైనాపిల్ క్రష్ ఉంది కాబట్టి నేను అది అంతా మొత్తం అప్లై చేసుకొని తర్వాత క్రీమ్ కూడా ఒక లేయర్ లాగా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకునేసి మనం ఆల్రెడీ ఇంకోటి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ లేయర్ని దీనిపైన వేసేసి మళ్ళీ పైనాపిల్ క్రష్ అంతా ఇందులో వేసుకోవాలండి. మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా వేసుకునేసి మళ్ళీ ఇంకొకసారి క్రీమ్ అంతా ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా పూసుకోవాలండి. తరువాత సైడ్స్ కూడా మొత్తం క్రీమ్ అంతా ఇలా పూసుకొని క్లోజ్ చేయాలండి. మీకు చూడ్డానికి నీట్గా ఉండదు కదండి, కాబట్టి ఏటీఎం కార్డ్స్ కానీ అవేమన్నా పనికిరానట్టు ఉంటాయి కదండి, అవి తీసుకొని ఇలా నీట్గా చేసామంటే కేక్ చూడ్డానికి నీట్గా ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. తర్వాత నేను పైనాపిల్ జెల్ వాడుతున్నానండి. ఈ జెల్ కూడా పైన వేసేసి ఇలా నీట్గా కేక్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నానండి. సైడ్స్ పైన అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక కేక్ డెకరేషన్ మౌల్ ఉంటుంది కదండి, అది ఇలా గ్లాస్లో పెట్టి కవర్లో ఇలా క్రీమ్ అంతా వేసుకొని మనము పైన ఇలా కిందికి తోసేస్తే వచ్చేస్తుందండి. పైన ముడేసేసి ఇలా సైడ్ అంతా నీట్గా డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చండి. తర్వాత పైన ఇలా చిన్న చిన్న రౌండ్ లాగా సింపుల్గా డెకరేట్ చేసుకున్నానండి. తర్వాత నా కేక్ క్రీమ్ ఇంకా కొంచెం మిగిలిపోయిందండి, దానివల్ల ఎక్స్ట్రాగా సైడ్ ఇలాగా వేసుకున్నానండి. ఈ పైనాపిల్ జెల్లు కూడా కొద్దిగా మిగిలింది, అది నేను ఇలా పైన వేసానండి. చూడటానికి కొంచెం బాగుంటుంది కదా. తర్వాత చెర్రీస్తో ఇలా డెకరేట్ చేసుకున్నానండి. అంతే అండి. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత కట్ చేసుకొని తినడమే అండి. ఎంతో టేస్టీగా పైనాపిల్ కూల్ కేక్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.